హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే. మా బెడ్ చూడండి, సండే ఉంటే ఈ రకంగా అనమాట. బన్నీ అయితే ఇప్పుడు లేచిండు. టైం చూడండి 10:15 అవుతుంది. నేనైతే లేచేసిన, టీ తాగిన, నా పని నేను క్లీన్ చేసుకున్నా, పూజ కూడా అయితే చేసేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం. మరి ఈరోజు అయితే ఒక కొన్ని వంకాయలు ఉన్నాయి. ఈ తెల్ల వంకాయలతో అయితే మసాలా వంకాయ అయితే చేస్తున్నా నేను. ఇదిగోండి మా సన్ని బన్నీకి అయితే వేడి నీళ్ళు పెట్టేసినాను స్నానానికి. ఇంకా రైస్ అయితే అయిపోయింది. రైస్ అయిపోయింది కదా, మా పిల్లలు స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చే లోపు అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే వాడ అయితే ఫస్ట్ అయితే నేను కర్రీ చేసేస్తున్నా. ఈరోజు లంచ్ కూడా తొందరగా ప్రిపరేషన్ చేసేస్తున్నాను. మసాలా వంకాయలకైతే ఇదిగో మీకు చూపించడానికి అయితే ప్లేట్లో అయితే రెడీగా పెట్టేసుకున్నా. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు పల్లీలు, ఒక 3 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు ధనియాలు, ఒక 1 స్పూన్ సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 ఇలాచీలు, అనాస పువ్వు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు. ఫస్ట్ అయితే పల్లీలు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకు అంటే పల్లీలు వేయడం వల్ల చప్పదనం వస్తుంది, మళ్ళీ అదొక చిక్కటి గ్రేవీ అవుతుంది. కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఇంక ఇవన్నీ తొందర తొందరగా వేగుతాయి కదా. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ధనియాలు, దాల్చిన చెక్క వేసేసిన. ధనియాలు పల్లీలు మంచిగా వేగిన తర్వాత మిగతావన్నీ వేసేసుకోవడం. కొద్దిగా చల్లారాలి కదా, ప్లేట్లో వేసుకున్నా. ఒక 2 ఉల్లిపాయలు కొద్దిగా లైట్గా వేయింపుకోవాలి. పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది. ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి. ఇదిగోండి ఉల్లిపాయలు పక్కకు తీసుకున్నా. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ అయితే ఆయిల్ వేసేసుకొని చూడండి, ఒక చిన్న ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఉల్లిపాయల మధ్యలోపు ఎంత ఒకటే ఉల్లిపాయ కదా, ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది దీనికి. ఇట్లా పుచ్చులు చూసుకుంటూ దీంట్లో వంకాయలు అయితే కట్ చేస్తున్నా. అయితే నేను వంకాయలో మసాలా నింపడం లాంటివి ఏం చేయను, ఇలా కూడా మసాలా మంచిగా పోతుంది వంకాయ లోపలికి. ఇంకా మళ్ళీ దానికి ఒక పెద్ద టైము. పసుపు వేసుకొని వంకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇంకా ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసిన. వాటర్ వేసి పట్టేస్తాం కదా, ఏం కాదు. మసాలాలోనే సరిపోయేంత ఉప్పు కారం వేసుకుంటాను. కారము, అన్ని మసాలాలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం వేసేసి మెత్తగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా మంచిగా మగ్గినాయి కదా, ఇప్పుడు దీంట్లో లైట్గా ఉప్పు, కారం, ఈ మసాలా మొత్తం చిక్కటి గ్రేవీ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా వంకాయలు అంతా మంచిగా కొంచెం ఆయిల్ వచ్చేటట్టు ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు దీన్ని ఉడికిద్దాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేద్దాం. ఇంకా మూత పెట్టుకున్నాక మసాలా అంతా ఉడికేలోపు మన మసాలాకు తగ్గట్టుగా పులుపు కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, మనం దానికి అడ్జస్ట్మెంట్ చేసుకొని చింతపండు అయితే నానబెట్టుకొని పులుపు చింతపండు రసం అయితే రెడీ చేసుకోవాలి. మసాలా చూసిరా ఇలా మంచిగా కొత్త కొత్త ఉడికే ముందు చింతపండు రసం వేసేసుకుందాము. నేను డైరెక్ట్ ఇందులోనే పిండేస్తున్నా. ఒక పెద్ద గుప్పెడు చింతపండు అయితే తీసుకున్నా, కొంచెం గ్రేవీ కర్రీ ఎక్కువే చేస్తున్నా. ఇంకా రసం తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవడం అలా ఏం కాకుండా మనకు మసాలా మంచిగా ఫస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకొని తర్వాత మన పులుపుకు తగ్గట్టు రసం వేసేసుకొని ఇంకా సిమ్లో పెట్టి దాన్ని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. అది మంచిగా ఇక ఉడికిపోయి సూపర్ అవుతుంది. ఇంకా మా దగ్గర ఉల్లిగడ్డ రోడ్ అయితే అరుస్తూ ఉన్నాడు. ఇదిగోండి చింతపండు రసం వేసేసి ఇంకా దీన్ని ఉడికించుకోవడమే. అంతలోపు ఈ వంకాయలు కూడా చూడండి ఎంత నూనెలో మంచిగా మగ్గినాయి కదా, ఈ గ్రేవీ అంతా వంకాయలకు పట్టి చిక్కదనం వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం మనం ఉప్పు కారం మళ్ళీ చూసుకొని ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. మసాలా కూర అంటే అబ్బా మసాలా కూర అని అంటారు కానీ ఎంత ఈజీగా అయిపోయింది చూసారు కదా, పెద్దగా టైం ఏం పట్టదు. ఇంకా అది ఉడికేలోపు ఇదైతే పల్లీ చట్నీ అయితే చేస్తున్నా టిఫిన్కి. పల్లీలు, పుట్నాలు, కొబ్బరి అన్నీ వేసేసి ఇంకా పచ్చి కొబ్బరి డైరెక్ట్ దీంట్లోనే కోసేస్తున్నా అన్ని, అదొకటి ఇదొకటి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్లో. పచ్చిమిర్చి, బ్లాక్ పచ్చిమిర్చి ఇవి కారం ఎక్కువ ఉంటాయి, అందుకే కొంచెం తక్కువ వేసేసి కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, ఆయిల్ వేసేస్తున్నా. ఈ పులుపు అంతా ఈ పులుపు స్మెల్ పోయే వరకు ఉడికించుకోవాలి బాగా. ఇలా మంచిగా ఇలా ఎక్కువ బాగా ఉడుకుతుంది కదా కొత్త కొత్త ఉడికేటప్పుడు. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టేసుకుందాం. ఇక్కడ ఇవి వేగినాయి కదా, ఇవి చల్లారేలోపు మనం పప్పు వేసేసుకుందాం. ఇంకా పచ్చి కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్, ఇంకా కొన్ని పుట్నాలు. దీంట్లో ఇప్పుడే డైరెక్ట్ వాటర్ వేసేసి ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడం. ఇది కూడా ఇంకా చూడండి, పల్లీలు, కొబ్బరి, పుట్నాలు అన్ని కలిపి మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా దీంట్లో పోపు అయితే పెట్టేసుకున్నాం. పోపులో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. మనకు వంకాయ మసాలా ఉడికేలోపు చట్నీ కూడా అయిపోయింది. అయితే పోపు పెట్టేసుకొని కలిపేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నా. తినే దగ్గర సన్నీ పిల్లలకైతే టిఫిన్ అన్ని అక్కడ పంపించేస్తున్నా. చట్నీ ప్లేట్లో తీసుకో. ఇంకా పప్పు అయితే నేను ఈరోజు అయితే నైట్ పడుకునే ముందు నానబెట్టుకున్నాను. నిన్న 4-5 గంటలు నానితే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా ఈరోజు సండే కదా, మళ్ళీ లేటుగా లేస్తామని చెప్పేసి నైటే నానబెట్టేసుకున్నాను. ఒకసారి 2 సార్లు పొద్దున కూడా కడిగేసుకోవాలి, ఎందుకంటే నైట్ నుంచి నానుతుంది కదా. ఇంకా పెద్ద మిక్సీ గిన్నె అయితే తీసుకొని మొత్తం ఒకేసారి వేసుకుందామని చూస్తున్నా. ఎంత అవుతుందో చూద్దాం. పప్పు ఒక గ్లాస్ అయితే నానబెట్టేస్తాను నేను, ఒక పెద్ద గ్లాసు మాకు. ఇంకా ఎంతసేపు ఉడికిస్తున్నాను. ఇంకా దీన్ని పెట్టి కొంచెం సేపు వదిలేసేసేయాలి. ఇంకా ఈ రోజు అయితే ప్లెయిన్ వడలే వేస్తున్నా నేను. ఇంకా పప్పులో అయితే ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని, అలాగే పప్పుకు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని, ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా లోడ్ ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. ఈ మాత్రం చూసిరా, ఒక చుక్క వాటర్ కూడా వేయలేను. అంటే పప్పులో ఉన్నాయి కొంచెం పడ్డాయి, కానీ నేనైతే వాటర్ వేసుకోలేదు. ఉల్లిపాయలు ఏమన్నా వేయాలన్నా ప్లెయిన్గానే వేయాలన్నా?
ఏమవుతుంది ప్లేన్గా ఇంకా అవన్నీ ఎందుకు ఇప్పుడు మనం తర్వాత చేసినప్పుడు అన్నీ కలుపుకొని కొత్తిమీర పాలకూర అన్నీ కలుపుకొని చేద్దాం. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఏ వద్దు. ఆ ఉన్నదాన్ని ఇట్లా వేసి నూనెలో పడాయి అయితే ఇంత కడుపులో వేస్తే అయిపోద్ది. మనలోకి ఆకలి అవుతుంది కదా.
ఇప్పుడు వంకాయ కూర చూద్దాం ఎంతవరకు వచ్చిందో. అబ్బా, ఇంకా చూడండి మంచి గ్రేవీ అయితే ఎంత బాగా ఇగో చిక్కగా అయిందో, కలర్ కూడా మారింది చూసిరా. ఇంకా లాస్ట్ ఇందులో మీరు కొత్తిమీర పుదీనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. వంకాయ చూడండి ఎంత మంచిగా మగ్గింది. నేను ఇక్కడ చట్నీ చేసుకొని పిండి రుబ్బేసుకొని అంతలోపు వదిలేస్తే మనకు మసాలా వంకాయ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది పక్కకు పెట్టేసుకుంటున్నా, అయిపోయింది ఇంకా కర్రీ. ఇంకా 12 ప్యాన్లు ఎందుకన్నట్టు మళ్ళీ ఇదే పెట్టేసుకొని ఇంకా వడల కోసం అయితే ఆయిల్ పెట్టేసుకుందాం. ఇంకా నేనైతే వేరే గిన్నెలో వేసేస్తా, దీంట్లోనే అయితే ఉంచుకోను. అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని చేసేసుకున్నా. ఇది చిక్కటి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇదండి ఈ రోజు అయితే వంకాయ మసాలా కర్రీ. సింపుల్ గ్రేవీతో అయితే నేను ఎలా చూపించినా ట్రై చేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటది. ఇంకా ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్న ఆయిల్ కూడా వేడవుతుంది. ఇప్పుడు మనం పిండి ప్రాసెస్ చూద్దాం. ఈ పిండిని అనేది కొంచెం మనం ఇందులో నేను చూసారు కదా, సాల్ట్ పచ్చిమిర్చి తప్ప ఏం వేయలేదు. సోడా బియ్యం పిండి లాంటివి కూడా ఏం వేయను. పిండి ఒక్కటి ఇగో ఇలా నేను ఇలా కొడుతున్నా, కొంచెం ఇలా కలిపేసుకోవాలి, మంచి క్రిస్పీగా వస్తాయి.
ఈ కలపడంలోనే ఉంటుంది ఈ పిండి అయితే. మనకు మంచి క్రిస్పీగా రావాలంటే అవి ఇవి కలపడం కాదు, మన చేయితో కలపడం. కలిపేసుకొని అంత సమానంగా, నేను అంత గట్టిగా కూడా ఏం రుబ్బుకోను. ఇంకా ఫస్ట్ ఇంత పిండి తీసుకొని పెద్దగా వేస్తలేను ఈరోజు, కొంచెం చిన్న చిన్న సైజులు వేస్తున్నా. ఒకే చేయితో నేనైతే చూసారు కదా ఎట్లా వేస్తున్నాను. ఇలా కొంచెం మనం రౌండ్ షేప్లో అనుకొని మన బొటిన వేలు ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా బొటిన వేలు పట్టుకొని అనేసుకుంటే సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా నేను చాయ్ జాలి, తడి క్లాత్ ఏం వేయను, ఇలాగే వేసుకుంటా. కొంచెం రాలేదనుకో ఇలా చెయ్యి అయితే తడిగా అద్దుకొని ఇలా వేసుకోండి. ఆయిల్ కూడా మనకి ఏం ఎక్కువ గుంజదు అసలు. ఇలా మనం ఈ పిండిని ఏంటంటే నానబెట్టుకోవద్దు చూడండి, మనం మెయిన్ మర్చిపోవాల్సిన విషయం, మర్చిపోవద్దు. రుబ్బిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఇక పిండి పులిసిపోయి నూనె కూడా అంత బాగా గుంజేస్తుంది. తిన్న తర్వాత కూడా మన కడుపులో ఆయాసం అవుతుంది. ఇలా చేసుకొని తిన్నామంటే నూనె కూడా ఎక్కువ పట్టదు, మనకు ఆయాసం కాదు, మంచిగా క్రిస్పీగా. ఇంకొకటి ఏంటంటే మనకు కొంచెం లైట్ కలర్లో వేగినా కానీ టేస్టే ఉంటాయి. తీసి ఇందులో వేసుకుంటున్నా, వాటర్ వేసుకుంటున్నా ఇంకా దీంట్లో. ఇంకా నా మినపవడలు కూడా అయిపోయినాయి. ఎందుకంటే ఇంకా వాయి వాయి మీకు చూపించింది అనుకో, వేసినప్పుడల్లా చూపిస్తే మీకు కూడా బోర్ వస్తుంది కదా. ఇంకా లాస్ట్ అయితే ఒక్కసారి చూపించేస్తున్నా. ఈ లాస్ట్ అయితే ఇదిగోండి కొంచెం చిన్న చిన్నగా అయితే వేసేసిన. చూడండి నీళ్లు పోసినా కానీ ఎట్లా తిరుగుతున్నాయో, ఎగిరి బాగా దానికి మా సౌండ్ వినిపించేస్తుంది. ఇంకా అయిపోయింది ఈరోజు. చూసారు కదా ఎంత తొందరగా అయిపోయింది టిఫిన్. ఇంకొకటి ఏంటంటే దీంట్లోకి చట్నీ ఎక్కువ పట్టదు అసలు. మనకి ఇడ్లీకి దోశకి అయితే చట్నీ ఎక్కువ పడుతుంది కదా, దీనికి పట్టదు. లోపల కూడా మంచిగా గుల్లలు గుల్లలుగా వస్తుంది, ఎక్కువ ఆయిల్ పట్టకుండా బాగుంటాయి.
టైం అవుతుందిరా,
పోసుకురా పొద్దున, రోజు నేను మోసుకొస్తే తాగుతావు కదా, ఒక రోజు పోసుకొస్తే ఏమవుతుంది పెట్టిన చాయ్ని.
పోసుకుంది. నువ్వు చాయ్ పోసుకొస్తే భూమి ఏం బద్దలు కాదు, ఏం కాదు, ప్రళయం ఏం రాదు.
వంట నేర్చుకుంటా అని చెప్పబట్టి జమానా అవుతుంది. చాయ్ పోసుకరా అంటే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. నీకు ఆ షర్ట్ వేసుకోవద్దని చెప్పినా? ఎంత మంచిగా ఉంది, పైకి ఎక్కి ఎక్కిపోతుంది ఇది. పెద్ద లీడర్ లాగా వైట్ షర్ట్లు వేసుకొని తిరుగుతావు. ఏంటి ఇవన్నీ పెట్టుకో. ఆ బండికి అయితే పని చెప్పొద్దు. ఏడా మూలకు స్కూల్ డ్రెస్ల మీదే పెట్టు నీట్గా. చాయ్ పోసుకురానికి ఇంతసేపా? చాయ్ పోసుకురానికి ఇంతసేపు.
చాయ్ పోయాలి, అది జాలి దొరకాలి. జాలి దొరకద్దా? ఏడ పెట్టినారో జాలి అలా పడేసినావు. ఇంకో జాలి వెతకరికి టైం పట్టింది. టైంకి దొరుకుతుందిరా లోపల.
అది
అదే అది కదరా నువ్వు అట్లా కాదు, కరెక్ట్ పోసుకోవచ్చు కానీ ఏది ఏడ పెట్టాలి తెలియదా నీకు?
అదో కప్పులు ఇదో కప్పులో పోసుకొచ్చినాం. మా పనిగాడు చూసిండ్రా? ఏ దున్నపోతులే, అరే పట్టుకోరా.
అరే నీళ్ళు
బా బా మస్తు గ్రేట్. అగో
అడబెట్. నేను ఒకటి అడుగుదాం అనుకుంటా, యోగి డిస్టర్బ్ చేయకొచ్చి.
మడత పెట్టిన టవాల్ని ఎట్లా చేస్తున్నాడు?
పెడతానమ్మా. అమ్మ, నువ్వు ఎందుకమ్మా చికెన్ వండలేవు, వంకాయ ఎందుకు వండినావు?
నిన్న నువ్వేమన్నా మసాలా వంకాయ ఉండని చెప్పలేవా?
నేను రేపు స్కూల్కి అని అన్నాను.
ఏంటి స్కూల్ కన్నా
ఇవాళ రాత్రి చేసే స్కూల్కి వచ్చి చల్ల అయితే మంచిగా ఉంటా అని అన్నా.
ఏంటిది
వంకాయ నువ్వేమో ఇప్పుడు చేసినావు.
ఎప్పుడు చేసినా?
అమ్మ, ఇప్పుడు చికెన్ వండలే, ఏం వండలే.
చికెన్ లేదు ఏం లేదు. ఓకే చికెన్ తినొద్దంట, మంచిది కాదంట. నీకు మొన్న ఎలర్జీ ఎట్లా వచ్చింది చికెన్ తిన్నందుకే?
చికెన్ తిన్నాను.
అవును
చికెన్ తింటే బిజ్జలు దేవా పని అయిపోతావు.
అరే బిజ్జల పైగా ఫ్రెండ్స్ దేవా, ఓ బిజ్జల దేవా, వాటర్ డింగ్ బిజ్జల దేవా,
లేవు లేవు, ఇక నాడు మేము పోవాలి నాడు కప్పులన్నీ. అరే ఇద్దరు కొట్లాడుకుంటూ ఇంట్లో ఉన్నారు అనుకో చూడండి.
బిజ్జల దేవా అంకుర్తి బిజ్జల దేవా, బిజ్జల దేవా.
ఓకే ఫ్రెండ్స్ మరి బాయ్. ఇంకా ఈ రోజు మన వ్లాగ్లో రెసిపీస్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని
నీ పడతావు ఇందులో పడతావు.
గంజి పేరు బజ్జి, బజ్జీలు బజ్జి.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్ మరి బాయ్.
ఏ బాయ్, ఏ లైఫ్ బాయ్.
ఏయ్.